భీమ్గల్ మండలంలో మనకు ఈ ఇరవై ఒక్క తేదీ నుంచి జరిగేటటువంటి పదవ తరగతి పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. మన మండలంలో నాలుగు సెంటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. Muchukuru Z P H S Muchukuru, Z P H S Pallikonda, Krishnaveni high school, ప్రభుత్వ జూనియర్ కాలేజ్. ఈ నాలుగు సెంటర్లలో విద్యార్థులు పరీక్షలు రాస్తారు. మన మండలంలో ఏడు వందల తొంభై మంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన వాళ్ళు పరీక్షలకు హాజరవుతున్నారు. పాఠశాలల్లో విద్యార్థులకు కావలసినటువంటి వసతులు, డెస్క్ బెంచులు కానీ, నీటి సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ అన్ని వసతులు కల్పించడం జరిగింది. ఈ విషయంలో తల్లిదండ్రులందరూ కూడా ఎలాంటి ఆదుర్ద పడకుండా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఇన్ టైంలో దాదాపు ఒక గంట ముందే పరీక్ష హాలుకు పంపించి విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాయడానికి సహకరించవలసిందిగా తల్లిదండ్రులకు, అదేవిధంగా పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఈ సందర్భంగా విద్యాశాఖ తరఫున తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.